ఉన్నప్పటికీ కూడా మీకు మూవీ ఆఫర్స్ వస్తూనే ఉన్నాయి కదా?
అప్పుడప్పుడు ఏదో అడుగుతూ ఉంటారండి. కాకపోతే ఏంటంటే నేను నా క్యారెక్టర్ ఇంపార్టెన్స్ లేకపోతే నేను అసలు చేయను, అసలు అసలు సమస్య లేదు, అసలు నాకు అవసరం లేదు కూడా.
ఒప్పుకోరు.
చేస్తే మనం గన్ షాట్గా మన క్యారెక్టర్ బ్రహ్మాండంగా ఉంటేనే చేస్తాం.
ఇక్కడ రెండు రీజన్స్ సార్, డబ్బు కోసం చేసేవాళ్ళు కొంతమంది, ప్యాషన్ కోసం చేసేవాళ్ళు కొంతమంది. మీకు డబ్బుతో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ డబ్బుతో మటుకు అంటే డబ్బు అనేది ఎవరికైనా అవసరమే, కానీ డబ్బు కోసం చేయాలి అనే నెసెసిటీ మీకు లేదు. సో మీరు చేసేది ప్యాషన్ కోసం కాబట్టి డెఫినెట్గా మీకు గుర్తింపు ఉన్న పాత్రలు మాత్రమే మీరు చేస్తారు.
అలా వస్తేనే చేస్తాను, లేకపోతే నేను నాకేం అవసరం లేదు, సైలెంట్గా కూర్చుంటున్నాను.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సీరియల్ అయిపోబోతుంది. సో ఇంతకాలం సీరియల్లో మీరు చాలా బాగా జర్నీ టూ ఇయర్స్ ఆల్మోస్ట్ సీరియల్లో, సో ఎలా అనిపించింది సార్ మీకు?
ఏదండి మామూలుగా ఇప్పుడు మేము సినిమాలు చేసేటప్పుడు కూడా సినిమా అంటే ఏంటంటే మామూలుగా సింగిల్ షెడ్యూల్ అయితే at stretch forty five days, లేదా షెడ్యూల్స్ ఉన్నాయి అంటే కనుక మ్యాక్సిమం ఒక త్రీ మంత్స్, ఒక ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్ డేస్ చొప్పున ఒక త్రీ షెడ్యూల్స్ లేదంటే ఫోర్ షెడ్యూల్స్ సినిమా అయిపోద్ది. ఆ లాస్ట్ గుమ్మడికాయ కొట్టే రోజే అందరూ ఎమోషనల్గా ఫీల్ అవుతుంటారు జనరల్గా కొంచెం, ఎందుకంటే బాగా హ్యాపీగా ఉంటాం, హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, కలిసి పని చేసాము, తిట్టుకొని ఉంటాము, అలర్ట్ చేసుకొని ఉంటాము, సంతోషంగా ఉండి ఉంటాము, అన్నీ ఉంటాయండి అక్కడ. సో లాస్ట్ డే అవన్నీ మర్చిపోయి బాధపడుతూ ఉంటారు అందరూ. అంటే మనకు తెలియకుండానే ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాం సినిమాకే.
అదొక ఫేర్వెల్.
అలాంటిది ఇక్కడ సీరియల్ అంటే మినిమం ఎంత తక్కువ అనుకున్నా కూడా minimum one year two years ఉంటుంది.
ఇంకా మీరు చేసిన సీరియల్స్ అయితే సంవత్సరాల తరబడి చాలా.
అదే అసలు సంవత్సరాలు, ఒక్కొక్క సీరియల్ అయితే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా చేసుకుంటూ వచ్చాం. సో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మినిమం వచ్చేసి వన్ ఇయర్ పైనే ఉంటుంది, ఎంత తక్కువ అనుకున్నా కూడా. సో అలాగ పనిచేసేటప్పుడు లాస్ట్లో ప్రతి ఒక్కరికి కొంచెం బాధ బాధ కలుగుతుంది.
విక్రమ్ గారు ఆల్రెడీ మీ ఫేవరెట్ అని చెప్పారు. విక్రమ్ గారు కాకుండా ఈ సీరియల్ ఆర్టిస్ట్లో మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు?
అందరూ బాగా క్లోజ్గా ఉంటారండి, అందరూ బాగా ఫ్యామిలీ అంతే.
లైక్ ఏ ఫ్యామిలీ.
పర్టికులర్గా అంటే ఎవరు లేరు. విక్రమ్ ఫ్రెండ్ మంచి, ఈ మధ్యన బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్ నాకు బాగా.
అంటే ఈ ప్రాజెక్ట్ నుంచి పక్కకు వెళ్ళిపోయిన తర్వాత కూడా, I mean project close అయిపోయిన తర్వాత కూడా మీ ఫ్రెండ్షిప్ అనేది అలా కంటిన్యూ అయిపోయింది.
అలాగే ఉంటుందండి, అలాగే ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. చెప్పాను కదండి మొన్న చిరంజీవి గారిని కలవడం విక్రమ్ వల్లే జరిగింది. ఆ రోజు విక్రమ్ నన్ను ఫోర్స్గా, నా నేను భయపడుతున్నా, ఇంకా చిరంజీవి గారికి ఎదురుగా వెళ్ళడానికి భయపడుతున్నా, మనోడు ఫోర్స్గా తోసాడు. సో నిజంగా కూడా చిరంజీవి గారు నిజంగా అంత ఇదిగా ప్రేమగా దగ్గర తీసుకోవడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు చిరంజీవి గారు. నిజంగా అంత ప్రేమగా చేసి పలకరించి ఫోటో తీ తీసుకొని
అందుకే ఆయన మెగాస్టార్ అయ్యారు.
ఓకే. అండ్ సార్ ఇంకా యాక్చువల్‌గా ఇది కొంచెం సెన్సిటివ్ టాపిక్ అనుకోవచ్చు. ఆహ్, ఒక ఒక టైంలో అరెస్ట్ అయ్యారు. సో, జనరల్‌గా ఏంటంటే ఇండస్ట్రీలో మీరు చాలా ఫేమ్ ఉన్న పర్సన్ కదా! సో, ఆ ఇన్సిడెంట్ మీకెలా అనిపించింది? అంటే లైఫ్‌లో కొన్ని ఎదురు దెబ్బలు అంటారు కదా! అలా తీసుకున్నారా మీరు?
ఎదురు దెబ్బలు కాదు. మనము తెలుగుదేశం పార్టీలో ఆమె స్టార్ క్యాంపెయినర్. సో మామూలుగా క్యాంపెయినింగ్ ఒక్కసారి ఎలక్షన్స్ టైంలోనే ఇచ్చాపురం నుంచి తడ వరకు మొత్తం ఆ twenty five to thirty days నేను ప్రచారానికి వెళ్తూ ఉంటాం. నాకు మన పార్టీ తరఫు నుంచి కూడా నాకంటూ ఒక చైతన్య రథం, మనకంటూ ఒక స్టాఫ్, అబ్జర్వర్స్, కోఆర్డినేటర్స్, సెక్యూరిటీ ఇవన్నీ ఉంటాయన్నమాట. తర్వాత మీడియా, సో ఇవన్నీ ఫాలో అవుతుంటాయి మనతో పాటు. సో ఎక్కడో ఏదో చిన్న ఇది జరగడము, లేదంటే అన్నీ ఉన్నా కూడా కావాలని ఇది చేసి ఇది చేయడము, అరెస్టులు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. సో ఆ విధంగా నాకు టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్ అప్పుడు మన గుత్తి, గుంతకల్ కాన్స్టిట్యున్సీ గుత్తిలో మీటింగ్ చెప్తున్నాను.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఆయన Y S R C P M P, member of parliament Gorantla Madhav గారు, అప్పుడు ఆయన ఎస్ఐ, అక్కడ ఎస్ఐగా ఉండేవారు.
అవును.
ఆయన పర్మిషన్స్ లేవని చెప్పి అరెస్ట్ చేశారు.
ఓహ్! <chuckles> బట్
సో నాతో పాటు ఒక ఐదు మందిని వేరే ఇంకొక మా కార్యకర్తల్ని, తర్వాత మాతో పాటు ఉండే లీడర్స్ని అందరినీ అరెస్ట్ చేశారు. సో ఆ కేసు జరుగుతూ ఉంది, హైకోర్టుకు వచ్చింది.
యాహ్! స్వతహాగా మీరే
అదేంటంటే నేను ఇక్కడ షూటింగ్లో ఉండేటప్పుడు వచ్చి చేసి సమన్స్ వచ్చి ఇచ్చి నన్ను కోర్టుకు అటెండ్ చేయించారు. వెళ్ళి కోర్టుకు అటెండ్ అయ్యాం, తర్వాత అది జరుగుతుంది, కేసు జరుగుతుంది జరుగుతుంది మాట్లాడు.
అంత నార్మల్. స్వతహాగా మీరు ఎన్టీఆర్ గారి ఫ్యాన్ అవ్వడం వల్ల టీడీపీ మీద మీకు ఇంత అభిమానం?
అవునండి.
అంతేనా? Anyways thank you sir. Thank you so much for the nice interview. And అంటే చాలా రోజుల నుంచి అనుకుంటుంది ఎన్నాళ్ళో వేచిన ఉదయం అన్నట్లు ఫైనల్‌గా ఈరోజు సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయింది.
అయ్యే,
Thank you. Thank you so much.
thank you so much. మరోసారి హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ Raj Kumar.